హాయ్ హలో నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే నేను ఎగ్ పఫ్లు తయారు చేశాను, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ గోధుమ పిండిని మూడు గ్లాసులు అయితే తీసేసుకున్నాను, గిద్ద గ్లాసులు. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, ఒక స్పూన్ నెయ్యి. వీటన్నింటిని బాగా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దీన్ని ఒక ముద్దగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునే దాంట్లోనే మన ఎగ్ పఫ్స్ అయితే బాగా టేస్టీగా అయితే వస్తాయి. మంచిగా అయితే దీన్ని నీట్ చేసుకోండి ఈ విధంగా. ఇక ఇలా చేసుకున్న కానించి మనం దీన్ని మనకి ఎన్ని ఎగ్ పఫ్లు కావాలి అన్నదానికి అనుగుణంగా అయితే వీటిని కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సిక్స్గా కట్ చేశాను. ఫోర్ ఎగ్స్ని అయితే బాయిల్ చేసి ఆల్రెడీ నేను పక్కన పెట్టేసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు ఒక బౌల్లో వేసేసి పక్కన పెట్టుకోండి. కొంతసేపు అయితే నానుతుంది పిండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక కాంచి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి టేస్ట్కి తగినట్టు. ఒక స్పూన్ కారం యాడ్ చేశాను, కొంచెం పసుపు. వీటన్నిటిని మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒకసారి అయితే మనం టేస్ట్ చెక్ చేసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి. ధనియా పౌడరు లాస్ట్లో అయితే యాడ్ చేశాను, హాఫ్ హాఫ్ టీ స్పూన్ అనమాట. ఇప్పుడు సాల్ట్ అయితే చెక్ చేసుకున్నాను, సాల్ట్ సరిపోలేదు, కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేశాను. ఇక మనం స్టవ్ ఆపి పక్కన పెట్టేసుకోవడమే. ఆ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది, మరి ఫ్రై అయిపోవడం అవసరం లేదు, మళ్ళీ మనం ఫ్రై చేస్తాం కాబట్టి. మనం తీసుకున్న ఫోర్ ఎగ్స్ని నేనైతే కట్ చేసుకున్నాను నిలువుగా. ఇదిగోండి, మనకి ఆల్రెడీ అక్కడ పక్కన పెట్టుకున్న పిండిని నానపెట్టాం కదా, అంటే పక్కన పెట్టిన పిండిని ఇలాగైతే చేసేసుకోవాలి చపాతీగా. చాలా అంటే చాలా పలుచగా, మీకు వీలైనంత పలుచగా అయితే ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న చపాతీకి మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకోవాలి. చపాతీ మీద కొంచెం పొడి పిండిని చల్లుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. దీని మీద మళ్ళీ నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని పొడి పిండిని చల్లుకోవాలి. మళ్ళీ ఇలాగా ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒత్తుకోండి, కొంచెం పలుచగా సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలా తయారు చేసుకున్న దాన్ని కట్టర్ సహాయంతో స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దాంట్లో మనం తయారు చేసుకున్న ఆనియన్ మిశ్రమాన్ని పెట్టుకొని బాయిల్డ్ ఎగ్ని పెట్టేసుకోవడమే. ఈ విధంగా అయితే మనకి egg puff షేప్లో అయితే క్లోజ్ చేసేసుకోవడమే. ఇదిగోండి, ఇలాగా నా దగ్గర ఉన్న చపాతీలను అయితే పామేసుకొని egg puff లాగా అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇలాగ కట్ చేసుకున్నాం కదండి, అటు ఇటు సైడ్స్ తీసేసి ఆ సైడ్స్ని మళ్ళీ ఒక మూడు నాలుగు ఇలా ఎగ్ పఫ్లు తయారు చేసుకున్న సైడ్స్తో ఒక బాల్ అయితే వస్తుంది మనకి, రౌండ్గా చపాతీ బాల్. అలాగా మనం ఎయిట్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము.
ఇలా తయారు చేసుకున్న వాటిని నేను కొంచెం ఆయిల్ వేసేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ అలా పెట్టేసుకుంటే మనకి పైన మాడిపోయి లోపలైతే కుక్ అవ్వవు లేయర్స్. ఈ విధంగా ఎక్కువసేపు కాకుండా మనకి కలర్ వస్తే చూసుకొని తిప్పేసుకోవాలి. ఈ పఫుల్ని అన్ని వైపులా కాలేలాగైతే మంచిగా ఫ్రై చేసుకోండి. మధ్యలో కాలుతుంది, అటు ఇటు సైడ్స్ పైన ఎత్తుగా ఉండి కాలదు. అప్పుడు మనం కొంచెం ఇలాగ డౌన్ చేసుకోవాలి ఆయిల్లోకి. ఇలా డౌన్ చేసుకుంటూ ఈవెన్గా అన్ని వైపులా అయితే మనం మంచిగా ఈ పఫ్ఫులను అయితే కాల్ చేసుకోవాలి. ఇదిగోండి, మన ఎగ్ పఫ్లు అయితే టేస్టీగా రుచిగా మనకి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం వీటన్నింటినీ తీసి పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఫైనల్గా చూసేయండి, నేను తయారు చేసుకున్న పఫ్లన్నింటినీ కాల్చి ఈ విధంగా అయితే సర్వింగ్ ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. ఇదిగోండి, వీటిని మనకి నచ్చినట్లు కెచప్తో తినచ్చు, ఎలాగైనా మీకు నచ్చినట్లయితే తినేసేయండి. చాలా టేస్టీగా హెల్తీగా మన ఇంట్లో మన చేతులతో ఎగ్ పఫ్లు రెడీ చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.